క్రైమ్ అజిత్ నగర్ పోలీస్ స్టేషన్ కేసుల జగన్మోహన్ రెడ్డికి రావుతో కొట్టిన కేసుల ముద్దాయి అనే సతీష్ ప్రొడ్యూస్ చేశారు ముద్దాయికి కి కోర్టు ప్రొడ్యూస్ చేసిన తర్వాత వాదన పరిధి వాదన అయింది జగన్మోహన్ రెడ్డి సైడ్ పిపి వాదన చేశారు అతీష్ సైడ్ నేను వాదన చేశాను ఈ ఈ కేసులో జగన్మోహన్ రెడ్డికి ఈ ముద్దాయికి ఉన్న సర్దీస్కి అసలు ఏది ఇన్మిటీ లేదు ఆయనకి వానికి ఏమంటారు శత్రుత్వం ఏం లేదు ఈతన్ ఖాతా ఆస్తి గొడవలు అసలు పార్టీ గొడవలు ఈతన్ ఖాతా ఏం లేదని మనం కోర్టుకి సబ్మిట్ చేసాము కోర్టు మా వాదన వినేది వాదన వినే తర్వాత కూడా పీపీ వాదన కూడా విన్నారు పీపి పీపీ వాదన కూడా లేదు సింపుల్ ఇంజరీ కూడా త్రీనాడు సెవెన్ కట్టవచ్చు అని వాళ్ళు వాదన చేసి ఏదో కేసులో మధ్యప్రదేశ్ కేసులో పెట్టారు కానీ మధ్యప్రదేశ్ కేసుల వాళ్ళకి ఆల్రెడీ గొడవలు ఉన్నాయి ఆ గొడవలు ఉన్నాయి దానికి దీనికి అప్ అయింది ఈ ఈ కేసులో ఈ బాబు ఫ్రెష్ క్రైమ్ లా ఉన్న ఉన్నారు ఈతని కాన్మెంట్ లేదు ఇన్వెస్టెంట్ పర్సన్ మీ ఎందుకంటే కోర్ట్ ఓన్లీ లాస్ట్ డోర్ ఆఫ్ ద జస్టిస్ మీరు క్రెడిబిలిటీ మెయింటైన్ చేయాలి ఆ బాబుకి రిమాండ్ రిటర్న్ చేయండి మీరు కావాలంటే ఆయన పోలీస్కి ఇంట్రాగేషన్కి కి సహకరిస్తారని కోర్టుకి హెచ్చరీస్ ఇచ్చారు అదే కాకుండా సతీష్ బాబు విజయవాడ మూల నివాసి విజయవాడలో ఉంటాడు ఆయన ఆయన కళాప లా నుంచి ఎక్కడ పారిపోయే మనిషి కాదు హ్యాండ్ టు మౌత్ లైఫ్ ఉన్న పూర్ పీపుల్ వాళ్ళు మీరు కన్సిడర్ చేసి మీరు అంటే బీదుల్ని రక్షించాలి ఏమంటే రిచ్ ఉన్న ప్రొటెక్షన్ చేయాలి లాగా కాదు మీరు ఇద్దరికి సమానంగా చూ చూడాలని మనకు కోట్లో వాదించా దీని మీద ఒక అర్ధ గంటల ఆర్డర్ వస్తుందని మనం వాదించాము గత నాలెడ్జ్ ప్రకారం ఇప్పటి వరకు కేసు లేదు ఒకవేళ పోలీసు వాళ్ళు ఏదైనా నెట్టిస్తే అది కూడా మీకు రివ్యూ చేస్తాం సార్ సార్ మనం బెయిల్ రిటర్న్ చేయాలనే ఇది చేసాము ఎందుకంటే సింపుల్ ఇంజరీ ఒకసారి రై దెబ్బ వస్తే ఇది కావాలి రావాలి ఇంజురీ ఇది రావాలి కానీ అక్కడ ఇంజురీ అలా ఏం రాలేదు సింపుల్ సింపుల్ ఇంజురీ మీద జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ ప్రాక్టీస్ కింద మరి ఆంధ్ర పీపుల్కి కన్ఫ్యూజ్ చేసి లబ్బిపోతాలి విషయంలో ఇది చేశారని మనం కోర్టుకి ఇన్లైట్ చేసాము ఇప్పుడు కోర్టు ఏ ఏ ఇస్తాం దానికి వెళ్ళిపోయిస్తాను ఇదలా మేము